ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 15వ భాగం mahabubabad. రచన శ్రీ ఎస్ పురుషోత్తం.
నమస్కారం.
నమస్కారం.
నేను ఎంఎస్ లక్ష్మి.
నేను తురగా ఉషారమణి.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ 15వ భాగంలో mahabubabad పార్లమెంట్ నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి మహబూబాబాద్కి వెళ్దామా?
రాష్ట్రంలోని 17 నియోజకవర్గాల్లో mahabubabad లోక్సభ నియోజకవర్గానిది ప్రత్యేక స్థానం. ఈ నియోజకవర్గం పరిధిలోని అత్యధిక శాసనసభ స్థానాలు అంటే 6 స్థానాలు ఎస్టీలకు రిజర్వ్ కావడం విశేషం.
ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, mahabubabad, వరంగల్ జిల్లాల్లో mahabubabad లోక్సభ నియోజకవర్గం విస్తరించి ఉంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పినపాక, ఎల్లెందు, భద్రాచలం శాసనసభ నియోజకవర్గాలు, mahabubabad జిల్లాలోని డోర్నకల్, mahabubabad, వరంగల్ జిల్లాలోని నర్సంపేట, ములుగు జిల్లాలోని ములుగు శాసనసభ సెగ్మెంట్లు ఈ లోక్సభ స్థానం పరిధిలోకి వస్తాయి. వీటిలో నర్సంపేట మినహా అన్ని నియోజకవర్గాలు ఎస్టీలకే ప్రత్యేకించారు.
అందుకే mahabubabad లోక్సభ స్థానాన్ని ఎస్టీలకు కేటాయించారు. 1957లో మొదట ఏర్పాటైన ఈ నియోజకవర్గం 1967లో రద్దయింది. తిరిగి గత నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో ఎస్టీ నియోజకవర్గంగా ఆవిర్భవించింది.
ఉప ఎన్నిక సహా ఇంతవరకు mahabubabad లోక్సభ స్థానానికి 6 సార్లు ఎన్నికలు జరగ్గా 4 సార్లు కాంగ్రెస్ పార్టీ, 2 సార్లు తెలంగాణ రాష్ట్ర సమితి ఈ స్థానాన్ని గెలుచుకున్నాయి.
ఈ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున గెలిచిన బలరాం నాయక్ కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. మొదట 1957లో ఇటికల మధుసూదన్ రావు కాంగ్రెస్ నుంచి వరుసగా రెండుసార్లు లోక్సభలో ఈ స్థానానికి ప్రాతినిధ్యం వహించారు.
ఆ తర్వాత 1965లో జరిగిన ఉప ఎన్నికలో సురేంద్రరెడ్డి ఇక్కడి నుంచి గెలిచారు. నియోజకవర్గం పునరావిర్భావం తర్వాత 2009లో జరిగిన మొదటి ఎన్నికలో బలరాం నాయక్ గెలుపొందారు.
రాష్ట్రం ఆవిర్భవించాక జరిగిన 2014 ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి అజ్మీరా సీతారాం నాయక్, ఆ తర్వాత గత 2019లో జరిగిన ఎన్నికలో మాలోత్ కవిత టీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. సిట్టింగ్ లోక్సభ సభ్యులు మాలోత్ కవితకు టీఆర్ఎస్ మళ్లీ పార్టీ టిక్కెట్టును ప్రకటించడంతో నియోజకవర్గంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
మహబూబాబాద్పై ఈసారి గెలుపు కోసం కాంగ్రెస్, టీఆర్ఎస్లు గట్టిగా కృషి చేస్తున్నాయి. గత ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిన జతోత్ హుస్సేన్ నామమాత్రంగా 25,000 ఓట్లను మాత్రమే సాధించగలిగారు.
దీంతో ఈసారి పోటీ ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్యే ఉంటుందని భావిస్తున్నా మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బీజేపీ కూడా ఈ ఎస్టీ స్థానంపై గెలుపు కోసం చర్యలను ముమ్మరం చేసింది.
2014 ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి గెలిచిన అజ్మీరా నాయక్ 3,20,000కు పైగా ఓట్లు సాధించగా, గత 2019 ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థి మాలోత్ కవిత ఏకంగా 4,62,000కు పైగా ఓట్లు సాధించి నియోజకవర్గంలో పార్టీ బలాన్ని పెంచారు.
కాగా ఇటీవల శాసనసభ ఎన్నికల్లో లోక్సభ స్థానంలోని 6 శాసనసభ సెగ్మెంట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగా ఒక్క భద్రాచలాన్ని మాత్రం బీఆర్ఎస్ దక్కించుకోగలిగింది.
గత 2019 లోక్సభ ఎన్నికల సమయానికి మహబూబాబాద్లోని 7 శాసనసభ స్థానాలు టీఆర్ఎస్ వశమై ఉండడం గమనార్హం.
నిజానికి గతంలో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న ఈ ప్రాంతంపై వరంగల్ రాజకీయాలు ప్రభావం చూపేవి. అయితే పునర్వ్యవస్థీకరణలో ఎస్టీ నియోజకవర్గంగా ఏర్పడిన మహబూబాబాద్పై ఆదివాసీ, గిరిజన సంక్షేమ అంశాలు, అలాగే స్థానిక నాయకులలో గిరిజనులపై ప్రభావం చూపగల పరిస్థితులు వంటి పలు అంశాలు ఈ నియోజకవర్గంలో గెలుపోటముల్ని నిర్ణయిస్తున్నాయి. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం ముఖచిత్రంపై సీనియర్ పాత్రికేయులు డాక్టర్ కె మహేష్ ఇలా విశ్లేషిస్తున్నారు.
మహబూబాబాద్ నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గము. ఇందులో అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎస్టీ జనాభా చాలా ఎక్కువగా ఉంది. ఇందులో అటవీ ప్రాంతంలో ఉన్న నియోజకవర్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందులో డోర్నకల్, మహబూబాబాద్, నర్సంపేట్, ములుగు, పినపాక, ఎల్లందు, భద్రాచలం ఇవన్నీ కూడా ఎస్టీ డామినేటెడ్ ఏరియా. ఈ నియోజకవర్గంలో ఇంతకుముందు కాంగ్రెస్ వరుసగా 2009 లోక్సభ ఎన్నికల వరకు గెలుస్తూ వస్తుంది. 2014లో, 2019లో బీఆర్ఎస్ విజయం సాధించింది. ఇప్పుడు ప్రస్తుతం మాలోత్ కవిత లోక్సభ ఎంపీగా ఈ మహబూబాబాద్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీ అయిన మాలోత్ కవితను మళ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దింపాలని నిర్ణయించుకుంది. కాంగ్రెస్ నుండి గత 3 ఎన్నికల నుండి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు బలరాం నాయక్ 2009లో, 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే 2009లో బలరాం నాయక్ కాంగ్రెస్ నుండి మహబూబాబాద్ నుంచి గెలిచి కొంతకాలము కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారు. ఈ 2024 లోక్సభ ఎన్నికల్లో బలరాం నాయక్ మళ్లీ పోటీ చేయడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. పార్టీ అధిష్టానం కూడా వీరికే టికెట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీకి ఈ నియోజకవర్గం కొంచెం బలహీనమైన నియోజకవర్గంగానే పేర్కొనవచ్చు. ఎందుకంటే ఈ లోక్సభ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో భద్రాచలము బీఆర్ఎస్ గెలవగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మిగతా 6 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ నియోజకవర్గాల్లో కూడా బీజేపీ ఎప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేదు. ఈ కారణాల చేత బీజేపీకి కొంత బలహీనమైన నియోజకవర్గంగానే భావించవచ్చు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నుండి జటోత్ హుసేన్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఈసారి బలమైన అభ్యర్థి కోసం బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. ఎంతవరకు ఫలిస్తాయో చూడాల్సి ఉంది.
కాగా తాజా ఓటర్ల జాబితా ప్రకారం మహబూబాబాద్లో 15,00,026 మందికి పైగా ఓటర్లుండగా అందులో 7,40,000 మందికి పైగా పురుషులు, 7,79,000 మందికి పైగా మహిళలు ఉన్నారు. 100 మందికి పైగా ట్రాన్స్జెండర్లు తమ ఓటు హక్కు నమోదు చేసుకోవడం విశేషం.
నియోజకవర్గంలో 1783 పోలింగ్ స్టేషన్లున్నాయి. వీటిలో మహిళల కోసం, దివ్యాంగుల కోసం కొన్ని కేంద్రాలను ప్రత్యేకించారు.
నియోజకవర్గంలో 87% పైగా గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో నివాసం ఉంటుండగా పట్టణ ప్రాంతంలో 13% మంది నివాసం ఉంటూ ఉండడంతో ఈ ఎస్టీ నియోజకవర్గంలో గెలుపోటములను గ్రామీణ ఓటర్లు నిర్ణయిస్తున్నారు. రానున్న లోక్సభ ఎన్నికల కోసం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు, ఓటర్ చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మహబూబాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ డేవిడ్ చెబుతున్నారు.
మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. కంట్రోల్ ఆఫీసర్ను అపాయింట్ చేసేసి వనరబుల్ మ్యాపింగ్ కావచ్చు, తర్వాత క్రిటికల్ మ్యాపింగ్ ఇదంతా కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా స్థాయి లోపల అన్ని డిపార్ట్మెంట్లతోని, అన్ని నోడల్ ఆఫీసర్లతోని మనం ట్రైనింగ్ ఇచ్చుకోవడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన ఎస్ఎస్టీ, విఎస్టీ, తర్వాత video viewing team, accounting team, ఈ టీమ్స్ అన్ని కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. జిల్లా స్థాయి లోపల నోడల్ ఆఫీసర్లను కూడా అందరినీ అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కండక్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్ క్రమంగా అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. డిస్ట్రిక్ట్ ఎలక్షన్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేసుకోవడం జరిగింది.
ఎన్నికల అధికారులు ఏర్పాట్లను వేగవంతం చేశారు. ఓటర్ చైతన్య కార్యక్రమాలు కూడా చురుగ్గా సాగుతున్నాయి. మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అవగాహన కార్యక్రమంలో కొత్తగా ఓటు హక్కు లభించిన యువ ఓటర్లు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం రావడంపై కొత్త ఓటర్లు ఇలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు శ్రీలేఖ. నేను మహబూబాబాద్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నేను మొదటిసారి నా ఓటు హక్కును వినియోగించుకుంటున్నాను. నేను ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఏ వ్యక్తి అయితే అధికారంలోకి వస్తే దేశం అభివృద్ధి చెందుతుందో వారికే నా ఓటు వేస్తాను. ప్రజలందరూ కూడా రాజ్యాంగం మనకిచ్చిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు మనుష, మాది మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం. నేను మొదటిసారి నా ఓటు హక్కు వినియోగించుకుంటున్నాను. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా న్యాయబద్ధంగా ఎవరైతే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారో వారికే నేను ఓటు వేయాలని నిర్ణయించుకుంటున్నాను.
ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో మాదిరి వయోవృద్ధులు, దివ్యాంగులు ఇంటి వద్దనే ఓటు హక్కు వినియోగించుకునే సదుపాయం ఉంటే పోలింగ్ పెరిగే అవకాశం ఉందని ఓటర్లు భావిస్తున్నారు.
నా పేరు బొడ్లా వెంకటయ్య. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ను.
mahabubabad జిల్లా. 80 సంవత్సరాలు పైబడిన నాలాంటి వృద్ధులకు ఇంటి వద్దనే ఓటు హక్కు వినియోగించుకునే సదుపాయాన్ని కల్పించిన ఎన్నికల కమిషన్కు అనేక ధన్యవాదాలు. ఇంతకుముందు ఓటు వేయాలంటే పోలింగ్ కేంద్రానికి వెళ్ళి కొన్ని గంటలు లైన్లో నిలబడి ఓటు వేయాలంటే చాలా ఇబ్బందులకు గురయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు వికలాంగులకు, వయోవృద్ధులకు ఇటువంటి సౌకర్యాన్ని కల్పించడం చాలా చాలా ఆనందంగా ఉంది.
రాష్ట్రం ఏర్పడ్డాక తొలి విడత కొత్త జిల్లాల్లో భాగంగా ఏర్పడ్డ మహబూబాబాద్ జిల్లాలో ఎక్కువగా కోయ, లంబాడి జాతుల వారు నివసిస్తున్నారు. వీరి ప్రధాన జీవనాధారం వ్యవసాయం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు నియోజకవర్గంలో చురుగ్గా అమలవుతున్నాయి. ఈ పథకాలు ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయని లబ్దిదారులు చెబుతున్నారు.
నేను ఫిజియోథెరపీ డాక్టర్ని. నేను నా క్లినిక్ కోసం అనేసి 5 లక్షల ముద్ర లోన్ ఇస్తారని తెలిసి ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ముద్ర లోన్ కి నేను అప్లై చేసుకోవడం జరిగింది. 5 లక్షలు తీసుకున్న తర్వాత 5 లక్షలు మళ్ళీ తిరిగి కట్టిన నేను. కట్టిన తర్వాత మళ్ళీ నా లిమిట్ ని పెంచి 10 లక్షలు ఇవ్వడానికి వాళ్ళు నాకు అవకాశం ఇచ్చారు.
నా పేరు శ్రీరామ్ అనిత. మాది మహబూబాబాద్ కూరగాయల మార్కెట్ లో కోడిగుడ్ల దుకాణం. కరోనా టైంలో మీ మోడీ గారు ఇచ్చిన 10,000 వీధి వ్యాపారుల లోన్ మాకు ఎంతో ఉపయోగపడింది. అలాగే ఆ వీధి వ్యాపారుల లోన్ 10,000 పూర్తి చేసి ఇంకో 20,000 కూడా తీసుకోవడం జరిగింది. ఇలాగే దీన్ని కొనసాగించి ఇంకొంచెం కూడా పెంచి ఇస్తే మా వ్యాపారులకు ఎంతో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం. అలాగే ఈ లోన్ ప్రవేశపెట్టినందుకు మోడీ గారికి ధన్యవాదాలు.
నా పేరు వీరేందర్. నేను మహబూబాబాద్ జిల్లా వాసిని. నేను ఒక రైతు కుటుంబంలో పుట్టిన గౌరవిస్తున్నాను. నాకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా సంవత్సరానికి 3 సార్లు 2000 రూపాయల చొప్పున బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. ఇవి నా వ్యవసాయ పెట్టుబడులకు, ఎరువులకు, కూలీ ఖర్చులకు ఉపయోగపడుతున్నాయి. ఒకప్పుడు మేము వ్యవసాయం చేయాలంటే పెట్టుబడుల కోసం అప్పులు చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మాకు అప్పుల బాధ తప్పాయి. ఈ పథకం చేపట్టిన నరేంద్ర మోడీకి అలాగే కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా పేరు శ్రీరామ్ విజయ్ కుమార్. మేము కరోనా టైంలో ఆర్థికంగా చాలా వెనుకబడి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది వ్యాపారం లేక. అట్లాంటి టైంలో మాకు వీధి వ్యాపారుల లోన్ ఎంతగానో ఉపయోగపడ్డది. మా వ్యాపారం చాలా దోహదపడ్డది. అలాగే ఆ లోన్ త్వరతగిన పూర్తి చేసి మళ్ళీ ఒక దానికి డబుల్గా 20,000 తీసుకోవడం జరిగింది.
ఇక నియోజకవర్గంలో వరి, పత్తి, మిర్చి, పసుపు, మొక్కజొన్న, నువ్వులు, పెసర, కంది లాంటి పంటల్ని పండిస్తారు. స్థానికంగా 2 మిర్చి ప్రాసెసింగ్ పరిశ్రమలున్నాయి. మరో 2 పరిశ్రమలు నిర్మాణంలో ఉన్నాయి. ఇక్కడ పండించిన ఒక రకం మిరప నుంచి తీసిన నూనెను విదేశాలకు ఎగుమతి చేస్తారు. జిల్లాలోని కే సముద్రం వ్యవసాయ మార్కెట్ ఈనాం అమలులో రాష్ట్రంలోనే 2వ స్థానంలో నిలుస్తోంది.
నీటి వనరుల విషయానికొస్తే ఎక్కువగా చెరువులు, బావులు, కాలువల ద్వారా రైతాంగం వ్యవసాయం చేస్తుంటారు. గోదావరి నదిపై దేవాదుల ప్రాజెక్టు నుంచి పైప్ లైన్ల ద్వారా రిజర్వాయర్లకు నీరు చేరుతోంది. ఎస్ఆర్ఎస్పీ కాలువ ద్వారా చెరువులకు నీరు చేరుతోంది.
బయ్యారం మండలం గౌరారంలో తులారాం మినీ ప్రాజెక్టు నిర్మాణం ప్రస్తుతం కొనసాగుతోంది. ఇక సీతారామ ప్రాజెక్టు ద్వారా బయ్యారం, గార్ల, డోర్నకల్ మండలాల్లోని భూములకు నీరు అందించేందుకు కాలువల పనులు కొనసాగుతున్నాయి.
మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రాచీన సాంస్కృతిక నేపథ్యం ఉంది.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ములుగు శాసనసభ సెగ్మెంట్లోని తాడువాయి మండలం మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర రెండేళ్లకొకసారి జరుగుతుంది.
ఇటీవల ముగిసిన ఈ వనజాతరకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి సుమారు 1.5 కోటి మంది హాజరై వనదేవతలను దర్శించుకున్నారు.
కాకతీయుల కాలంలో నిర్మించిన రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు లభించింది. దక్షిణ అయోధ్యగా ఖ్యాతిగాంచిన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి.
ఇక ములుగు జిల్లాలో బొగత జలపాతం, లక్నవరం సరస్సులో నీటిపై తేలియాడే వంతెన, మల్లూరులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, బయ్యారం పెద్ద చెరువు, అనంతాద్రిలోని శ్రీ జగన్నాథ వెంకటస్వామి దేవాలయం, కురవి గ్రామంలోని భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం పర్యాటక ప్రాంతాలుగా ప్రసిద్ధి చెందాయి.
ఇక రాష్ట్ర ఆవిర్భావ సమయంలో ఇచ్చిన హామీల మేరకు గిరిజన విశ్వవిద్యాలయం, బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు ఈ నియోజకవర్గం పరిధిలోని ప్రధాన అంశాలు కావడం విశేషం. ములుగులో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటుకు ఇటీవల కేంద్రం ఆమోదముద్ర వేసింది. నియోజకవర్గంలోని ఇల్లెందు సింగరేణి బొగ్గు పరిశ్రమ ఒకటి అత్యధికంగా కార్మికులకు ఉపాధిని అందిస్తోంది.
ఇక ఇటీవలి కాలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రస్తావిస్తే ముఖ్యంగా కొత్త జిల్లా కలెక్టరేట్ నిర్మాణం జరిగింది. జిల్లా పోలీస్ కార్యాలయం, మెడికల్ కళాశాల, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి భవనాల నిర్మాణం కొనసాగుతోంది. అమృత్ భారత్ పథకంలో భాగంగా మహబూబాబాద్ రైల్వే స్టేషన్ను పునరాభివృద్ధి చేస్తున్నారు.
దీంతో భారత్ వికాస్ డైరీ 15వ భాగం మహబూబాబాద్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 15వ భాగం మహబూబాబాద్. రచన శ్రీ ఎస్ పురుషోత్తం. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.